అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one fourteen. ఏంట్రా బుడ్డి, అచ్చు మీ అమ్మలానే ఉన్నావేంట్రా, మీ డాడీ పోలికలే రాలేదు అంటూ డైపర్ మారుస్తున్న నీలిమ మాటలకి కిలకిలా నవ్వేస్తున్నాడు బుడ్డిగాడు. ఇక నానమ్మ చీర కాస్త తడిపేసి కడుపులో ఆకలి కేకలు వినిపిస్తుంటే కేర్మన్నాడు. హా, కొల్లయి విప్పేశావా అంటూ ఫీడ్ చేయడం కోసం అంజు దగ్గరికి వెళ్ళింది. ఇదిగో అమ్మా, నీ సుపుత్రిని తీసుకో, ఇల్లు మొత్తం ఒక్కటి చేసేలా ఉన్నాడు అంటూ తన చేతిలో పెట్టింది నీలిమ. ఏమైందత్తయ్య, డైపర్ వేస్తుండగానే నా చీర మొత్తం తడిపేసి కడుపు ఖాళీ చేసి అరుస్తున్నాడు చూడు, ఖాళీ అయిన పొట్టని నింపేసి అంటూ అంజు చేతిలో పెట్టింది. ఏంట్రా నాన్న, నాని చీర తడిపేశావా అంటూ వాడిని గుండెలకి హత్తుకొని నెప్పల్ వాడి నోట్లో పెట్టింది అంజు. అప్పటి వరకు అరిచిన బుడ్డోడు మౌత్ క్లోజ్ చేసుకొని కడుపు నింపుకోవడంలో బిజీ అయిపోయాడు. మనవడిని అపురూపంగా చూసుకుంటూ కూర్చున్న నీలిమ హర్ష అప్పుడే రూమ్కి రావడంతో కొడుకుని చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాడి చిట్టి పెదవులతో వాడి మమ్మీ పాలు తాగుతున్న బుడ్డిగాన్ని చూసి దగ్గరికి వచ్చాడు హర్ష. కళ్ళార్పకుండా వాడినే చూస్తూ ఉండిపోయాడు. అంజు హర్షని చూస్తూ, ఏమైంది హబ్బీ, ఎందుకలా చూస్తున్నారు? వాడిని చూస్తుంటే నేను కూడా ఇలాగే చేసేవాడినా అనిపిస్తుంది వైఫీ. చాలా హ్యాపీగా ఉంది నాకు. మరి పొట్టలో ఉన్నప్పుడు వాడితో గొడవ పెట్టుకున్నారుగా, అదేంటో వైఫీ బయటకు రాకముందే అన్నేసి మాటలు మాట్లాడాడు. ఇప్పుడేంటి నోట్లో నాలుక లేనివాడిలాగా తెగ బిల్డప్ ఇస్తున్నాడు. ఎంత అమాయకంగా ఫేస్ పెట్టాడో చూడు రాస్కెల్ అని ముద్దుగా తిట్టుకుంటూ వాడి బుగ్గపై ముద్దు పెట్టాడు హర్ష. అతడి గరుకు గడ్డం తగిలి నోట్లో ఉన్న పాయిని వదిలి కేర్మన్నాడు. మళ్ళీ వాడి డీటీహెచ్లో ఉన్న గొంతుకి భయపడి టక్కున లేచి కూర్చొని వాడిని ఒడిలోకి చేర్చుకుంది అంజు. అచ్చుచో, ఏమైంది బేటా? లేదు నాన్న అంటూ మళ్ళీ నోట్లో పెట్టడానికి ట్రై చేస్తుంటే తాగట్లేదు, ఇంకా ఎక్కువ అరుస్తున్నాడు. అసలు ఏంటి హబ్బీ, పాలు తాగేవాడిని అలా డిస్టర్బ్ చేస్తారా అంటూ వాడిని భుజాన వేసుకుంటుంటే, నువ్వాగు, నేను హ్యాండిల్ చేస్తానుగా అంటూ హర్ష తన చేతిలోకి తీసుకొని, ఏమైంది బేటా, డాడా నిన్ను ఎత్తుకోవట్లేదనా అంటూ వాడిని భుజాన వేసుకొని వెన్ను నిమురుతుంటే అప్పుడు ఏడు పాపి కిలకిలా నవ్వేశాడు. అంజు ఆశ్చర్యంగా చూసింది. ఒక్కసారిగా స్పీకర్ ఆఫ్ అయినట్లుగా అనిపిస్తుంటే, దొంగ బడవా, మీ డాడీ ఎత్తుకోగానే ఏడుపు ఆపిస్తావా అంటే మమ్మీ అవసరం తీరిపోయిందా అని వాడిని ప్రశ్నిస్తున్నట్లు అడుగుతుంటే నవ్వేశాడు. చూసావా, నా కొడుకు నా కొడుకు అంటావుగా, నీ కొడుకు పార్టీ చేంజ్ చేశాడు వైఫీ అంటుంటే కాళ్ళు చేతులు ఆడిస్తూ నవ్వాడు బుడ్డిగాడు. ఇక అలా తండ్రి భుజం మీదే నిద్రలోకి జారుకున్నాడు. మెల్లగా వాడిని బెడ్ మీద పడుకోబెట్టి తల తిప్పి అంజుని చూసి ఆమె నడుం పట్టి మీదకి లాక్కున్నాడు. క్షణంలో జరిగిన చర్యకి బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది అంజు. ఏమైంది వైఫీ అలా చూస్తున్నావు? మీరేంటి అలా పట్టేసుకున్నారు? ఇంకా ఎన్ని రోజులే? ఎన్ని రోజులైంది వాడు పుట్టి కనీసం ట్వంటీ డేస్ కూడా అవ్వలేదు, అలా మాట్లాడతారేంటి? అమ్మో, ఒక్కో రోజు ఒక్కో యుగంలా గడిచిపోతోంది నాకు. నీకు దూరంగా ఉండడం చాలా కష్టమవుతుంది వైఫీ. మరి తప్పదుగా హబ్బీ, ఒక సిక్స్ మంత్స్ అయినా దూరంగా ఉండాలిగా అంటున్న అంజు మాటలకి ఆమెను వదిలి దూరం జరిగాడు. అలా వదలగానే అతడి షర్టు పట్టి దగ్గరికి లాక్కుంది. ఏంటి మీరు అలా దూరంగా ఉంటే నాకు బాధగా అనిపిస్తుంది, దగ్గరగా ఉంటే ఫీలింగ్స్ వస్తున్నాయి వైఫీ. మీరేనా ఇలా మాట్లాడుతుంది? ఏ నేను మగాన్ని కాదా అన్నాడు. చీచీ, నేనలా అనలేదు. మరి ఇంకేంటి, వాడు బొజ్జలో ఉంటే వాడికి ప్రాబ్లం అవుతుందేమో అని అలా దూరం పెట్టేశావు. వాడు బయటకు వచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ దూరంగా ఉండాలంటావా? సర్లే ఊరుకుంటున్నాను కదా అని భలే చెబుతున్నావు నువ్వు అంటూ అక్క నుండి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని బాధగా చూస్తూ వాడి పక్కన చేరింది. నైట్ ట్వెల్వ్ వరకు వర్క్లో మునిగిన హర్ష పడుకున్న కొడుకుని భార్యని చూసి నవ్వుకుంటూ బుడ్డి పక్కన చేరాడు హర్ష. మెల్లగా కళ్ళు తెరిచిన అంజు పడుకున్న హర్షని చూసి అక్కడి నుండి లేచి అతడి వెనకాల చిన్నగా ప్లేస్ చేసుకొని తన నడుముని గట్టిగా చుట్టేసింది. కళ్ళు మూసుకొని ఆమె చేతిని చుట్టేశాడు హర్ష. సారీ హబ్బీ, మిమ్మల్ని దూరం పెడుతున్నాను కదా, మీరు అలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. మీరు దూరంగా ఉంటే నాకు నచ్చట్లేదు అని అతడి వీపుపై ముద్దు పెట్టింది. ఆమె వైపుకు తిరిగి అంజు మోముపై పడ్డ హెయిర్ని చెవి వెనక్కి పడుతూ తన బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ, నిన్ను ఈ స్టేజ్లో బాధ పెడతానా చెప్పు, ఊరికే అన్నాను, నాకు తెలీదా అంటూ ఆమె పెదవులపై చిన్నగా పెక్కిచ్చి నుదుటిపై ముద్దు పెట్టి పడుకోవేఫి, మళ్ళీ వాడు లేచాడనుకో ఇక నిద్రపోకుండా కూర్చోవాల్సి వస్తుంది. ఈ టైంలో బాగా నిద్రపోవాలి, లేకపోతే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నా గురించి ఎక్కువ థింక్ చేయకు అంటూ ఆమెను అతడి కౌగిల్లో బంధించి గుండెలపై పడుకోబెట్టుకున్నాడు హర్ష. భర్త సాన్నిహిత్యంలో నిశ్చింతగా నిద్రపోయింది అంజు. అలా ఇద్దరికి ప్రశాంతంగా నిద్ర పట్టిందో లేదో కేర్మన్నాడు బుడ్డిగాడు. దెబ్బకు లేచి కూర్చున్నారిద్దరు. ఇక వెంటనే వాడిని చేతిలోకి తీసుకొని ఫీడ్ చేస్తూ ఉంది అంజు. తల్లి కొడుకులని అపురూపంగా చూస్తూ పడుకున్న కొడుకుని అతని పక్కన పడుకోబెట్టుకుంటూ అంజుని అతడి గుండెలపై చేర్చుకొని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు.
వర్క్ని, ఇంట్లో భార్యని, పుట్టిన కొడుకుని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా అందరికీ అన్ని విధాలుగా న్యాయం చేస్తూ అందరి గుండెల్లో మొదటి స్థానం సంపాదించాడు హర్ష. నెక్స్ట్ డే మార్నింగ్ ఇల్లంతా రంగురంగుల పూలతో అలంకరించి ఒక వేడుకలా డెకరేట్ చేశారు ఇంటి వారసుడి బారసాల కోసం. ఇక అంజు, హర్ష బుడ్డిగాన్ని రెడీ చేసుకొని బయటకు వచ్చారు. డెకరేట్ చేసిన స్టేజిపై కూర్చొని పంతులు చెప్పే మంత్రాలని పఠిస్తూ బాబు ఫేస్ని నూనెలో చూశారు. హర్ష వాడి పేరుని చెవిలో మూడుసార్లు చెప్పి హర్షిత్ అని బియ్యంలో రాశాడు. అందరూ ఒక్కొక్కరుగా వచ్చి కానుకలు చేతిలో పెట్టి హర్షిత్ని చూసి అచ్చం అమ్మలాగే ఉన్నాడు అనుకుంటూ మురిసిపోయారు. తాతయ్య, అమ్మమ్మలు మెడలో బంగారు చైన్ వేసి మనవడిని ఎత్తుకొని ముద్దుల వర్షం కురిపించి ఇద్దరిని ఆశీర్వదించారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఎవరికి తోచింది వాళ్ళు హర్షిత్ బాబుకి అలంకరించి వాళ్ళ ప్రేమని తెలియజేశారు. ఆ రోజు చాలా జాలీగా ఫ్యామిలీ మెంబర్స్తో గడిపేశారు అందరూ. అంజు బాలింత కావడంతో ఇంట్లో పనులన్నీ హిమాన్షి, ఐషు ఇద్దరే చూసుకున్నారు. అందరికీ కాఫీ పెట్టి తీసుకొస్తుండగా ఐషు చేతిలో ఉన్న కాఫీ ట్రే కింద పడి ఆమె కూడా ఫ్లోర్ మీద పడిపోయింది. ఆమె అలా పడగానే ఏమైందని అందరూ ఐషుని చేరారు. శివ ఐషుని చేతిలోకి తీసుకొని ఏమైంది ఐషు అని కంగారుగా అడుగుతుంటే నీలిమ ఆమె రిస్ట్ పట్టుకొని చూసి, హా, నా ఇంట్లోకి ఇంకో వారసుడు రాబోతున్నాడు అని కమ్మటి వార్త అందరి చెవులకు వినిపించింది. ఇక ఆనందం మరింత రెట్టింపవడంతో అందరూ ఎగిరి గంతేశారు. అప్పటికే పొట్టతో ఉన్న హన్షి తన రూమ్ నుండి బయటకు వచ్చి, ఏమైంది అందరికీ అంత హ్యాపీగా కనిపిస్తున్నారు? ఏం లేదు హన్షి, మీ చిన్న బాబీ వారసుణ్ణి ఇవ్వబోతుంది అని చెప్పగానే హన్షి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. నిజమా బాబీ అంటూ ఐషుని చూడగానే కళ్ళు కిందకు దించి సిగ్గుపడుతూ ఉంది. సరే గాని తనని లోపలికి తీసుకెళ్లరా, బాగా నీరసంగా కనిపిస్తుంది అని చెప్పగానే ఐషుని తీసుకుని లోపలికెళ్ళాడు శివ. ఆమెను గట్టిగా హత్తుకొని thank you thank you baby, ఇంత త్వరగా నన్ను డాడీని చేస్తావనుకోలేదు అంటూ ఫోర్ హెడ్ కిస్ చేశాడు. ఇక నువ్వు ఇంట్లో పనులు చేయాల్సిన అవసరం లేదు, అన్నీ మేడ్స్ చూసుకుంటారు అని చెప్పి ఆరెంజ్ జ్యూస్ నీలిమ పంపించడంతో ఆమె చేతిలో పెట్టాడు తాగమని. వద్దు బావా, అస్సలు తాగాలనిపించట్లేదు. ఇదిగో ఇలాంటివి నా దగ్గర కుదరవు కానీ తాగేసేయ్ అంటూ తనే ఆమె నోటి దగ్గర పెట్టి మొత్తం తాగించేశాడు. అంత కష్టపడి తాగిస్తే ఏం లాభం, ఒక్కసారిగా అతడి మీదే పిచికారీ చేసింది. అలా వామిట్ చేసి భయంగా శివని చూస్తూ ఉంది ఐషు. ఆమె భయాన్ని చూసిన శివ బుగ్గపై చేయి పెట్టి ప్రేమగా నిమురుతూ it's okay అన్నాడు. అప్పుడు రిలాక్స్ అయింది ఐషు. నువ్వు రెస్ట్ తీసుకో అంటూ ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి అతను వాష్రూమ్కి వెళ్ళాడు. ఏమైంది హిమ, ఎందుకలా డల్గా కనిపిస్తున్నావు?
నథింగ్ శౌర్య. లేదు, ఏదో ఉంది, నాతో చెప్పకూడదా? అదేం కాదు. మరి ఇంకేంటి? అడిగాడు ప్రేమగా. నాకు అమ్మనవ్వాలనుంది అనింది అతన్ని ఆశగా చూస్తూ. Don't worry హిమ, మన ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేశాం కదా, మరి ఇంకేంటి అన్నాడు కన్ను కొట్టి. పో శౌర్య అని సిగ్గుపడుతూ బాల్కనీ నుండి రూమ్కి వెళ్తుంటే ఆమె చేయి పట్టి మీదకి లాక్కొని, అమ్మని కావాలన్నా వద్దా అన్నాడు కొంటెగా చూస్తూ. అతడి చూపులకి ముడుచుకుపోతుంటే క కావాలి కానీ అని తడబడుతూ అతడి పట్టు నుండి విడిపించుకోవాలని ట్రై చేస్తుంటే వదలట్లేదు శౌర్య. వదులు ప్లీజ్ అంటూ గింజుకుంటుంటే ఆమెను గోడకి పిన్ చేసి, నో బేబీ, నాకు బేబీ కావాలి వెంటనే అంటూ ఆమె నడుం మీదకి పాకుతున్న వేళ్ళకి వేల ప్రకంపనలు ఆమె వంట్లో లౌడ్గా వినిపిస్తున్న గుండె సడికి ఆమెను కామ్ డౌన్ చేస్తూ హిమని అల్లుకుపోయాడు శౌర్య. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.